హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ నేను టిఫిన్లోకి బొంబాయి రవ్వ ఉప్మా చేశాను.
ఈ ఉప్మాని చేయటం చాలా తక్కువ, ఎందుకంటే ఇంట్లో ఒక్కొక్కసారి తినరు ఈ ఉప్మా చేస్తే.
కానీ ఫంక్షన్లో చేస్తే మాత్రం చాలా బాగా తింటారు. ఒకసారి మా ఇంట్లో ఫంక్షన్ జరుగుతున్నప్పుడు క్యాటరింగ్ వాళ్ళు ఈ ఉప్మా చేసేటప్పుడు నేను చూశాను.
ఇంకా
అప్పటి నుంచి ఎప్పుడు చేసినా సరే క్యాటరింగ్ స్టైల్లో చేస్తాను, చాలా బాగుంటుంది.
ఫస్ట్
ఒక ప్యాన్లో ఒక గ్లాస్ బొంబాయి రవ్వ, కొంచెం జీలకర్ర వేసి దోరగా వేయించి పక్కకు తీసుకుని తర్వాత బాండీలో సరిపడా ఆయిల్ వేసుకుని 2 స్పూన్ల పల్లీలు వేసి కొంచెం వేగాక ఒక 5-6 జీడిపప్పులు వేసి అవి కూడా వేగినాక పక్కకు తీసి బాండీలో ఒక స్పూన్ తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసి దోరగా వేయించాక చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లం, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన ఒక టమాటా వేసుకుని వీటిని అన్నిటిని సాఫ్ట్ గా వేయించుకోవాలి.
కొని అదే
తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాక ఒక నిమిషం వేయించాక ఒక గ్లాస్ కి 4 గ్లాసులు వాటర్ వేసుకుని సరిపడా సాల్ట్ వేసి వాటర్ అనేది ఇలా మరుగుతున్నప్పుడు వేయించిన బొంబాయి రవ్వ వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకొని కలిపిన తర్వాత ఒక 2 నిమిషాల వరకు మూత పెట్టి ఉప్మాని దగ్గరగా ఉడికించుకోవాలి.
పసుపు రుచికి ఇలా
తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకున్నాక చివరిలో వేయించి పెట్టిన జీడిపప్పు, పల్లీలు వేసి ఒకసారి కలిపి సర్వ్ చేసుకోవడమే.
చివరి మరొక.
ఈ స్టైల్లో ఉప్మా అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.